ఈరోజు క్రిస్మస్ కాబట్టి అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి ఇలా సరదాగా.
పర్లేదులే రాని చెప్పు.
ఏ ఊరమ్మ ఇది? ఏం పేరు?
కాకినాడ తిమ్మాపురం తిమ్మ లోవా.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు ఇక్కడ?
పదిహేను సంవత్సరాలు.
విన్నారా? పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాను ఇక్కడ. ఆల్మోస్ట్ అయిపోయింది, నైట్ అయిపోతుంది కాబట్టి వెళ్ళిపోయి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. వెళ్ళిపోయి అవునా కదా కాదా?
హాయ్ హలో అండి, నా పేరు నరేష్, నేను కువైట్లో ఉంటాను. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా లక్షల మంది మన భారతీయులు మాలియా సిటీలో అయితే దర్శనం అవ్వడం జరిగింది. నాకేం మతిపోయిందండి ఎంతమందిని చూసి. నేనైతే ఈ వీడియోలో మొత్తం అంతా కవర్ చేశాను. దయచేసి ఈ వీడియోకి అయితే మీరందరూ లైక్ చేసి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న మన తెలుగు వారు అందరూ కూడా ఇంతమంది మన భారతీయులు ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశాల్లో బతుకుతున్నారనే విషయం వాళ్ళకి చేరాలి, లేదా ఇండియాలో ఉన్న వాళ్ళకి తెలియాలంటే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి అలాగే ఇండియాలో ఉన్న మన తెలుగు వారికి కూడా మీ కుటుంబాలకు కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే విషయంలోకి వెళ్దామండి. కనిపించే బ్రిడ్జ్ పేరు మాలియా బ్రిడ్జ్ అంటారు. మొత్తం ఇక్కడ ఎక్కువగా ఉన్నది మన తెలుగు వాళ్ళే. ఒక మాటలో చెప్పాలంటే మాలియా అంటే తెలుగువారి అడ్డ, ఆ విధంగా ఉంటుంది వాతావరణం.
జాగ్రత్త ఫోను ఎత్తిపోతారంటే.
విన్నారు కదా, మొత్తం మన తెలుగు వాళ్ళు ఉంటారు. మీకు మొక్కలు చూస్తే కూడా చాలా వరకు అర్థమైపోద్ది మన తెలుగు వాళ్ళు ఎలా ఉంటారు. ఇప్పుడు నేను దాటింది మాలియా బ్రిడ్జ్ అండి. అయితే ఇది సుమారు రెండు వందల నుండి మూడు వందల మీటర్లు ఉండొచ్చు. ఓకే, ఇది దాటడానికి నాకు గంట పట్టింది. తర్వాత మాలియా చర్చికెళ్ళి బ్రిడ్జ్ చూపిస్తాను చూడండి. ఇదే మీకు కనిపిస్తుంది కదా. దీన్ని మళ్ళీ కువైట్లో మాలియా సిటీకి సంబంధించింది ఇది కూడా. దీన్ని చర్చికెళ్ళి బ్రిడ్జ్ అంటారన్నమాట. మళ్ళీ ఈ బ్రిడ్జ్ దాటాలి. ఓకే, ఫస్ట్ నేను దాటింది మాలియా బ్రిడ్జ్, ఇది వచ్చి చర్చి బ్రిడ్జ్ అన్నమాట. ఆ కనిపించేదండి చూడండి, మీకు అక్కడ కనిపిస్తుంది దూరంగా. మీకు చూస్తుంటే అర్థమైపోయి ఉండొచ్చు బహుశా. ఇదిగోండి చీరలు కట్టుకుని వస్తున్నారు కదా, రాయలసీమ, తెలంగాణ, మన కోస్తాంధ్రకు చెందిన వాళ్ళు వస్తూ ఉంటారు. ఓకే, ఇప్పుడు చర్చ్ బ్రిడ్జ్ కూడా క్రాస్ చేసేసాం. చూడండి ఎలా ఉన్నారు జనం. ఓకే, ఇప్పుడైతే మనం సముద్రం పక్కకి అయితే వెళ్దాం. చూడండి ఇక్కడైతే ఎన్ని వేల మంది ఉన్నారు. మొత్తం రోడ్డు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది, కనిపిస్తున్నారు కదా. అంటే ఇక్కడ ఎక్కువ మంది ఉంటానికి రీజన్ ఏంటంటే మొత్తం అందరూ కూడా అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చుని ఏదైనా ఫుడ్ తెచ్చుకుంటే మ్యాక్సిమం తెచ్చుకుంటారు. అంటే ఇంట్లో పనిచేసే వాళ్ళు కాబట్టి ఈరోజు పండగ మేడం నేను ఏదైనా పట్టుకెళ్తానంటే వండుకుని పట్టుకెళ్ళమంటారు. అయితే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇంకెవరైనా ఉంటే వాళ్ళని కూడా రప్పించుకుని అందరు కలిసి ఇలా కూర్చుని తింటా ఫ్యామిలీకి కూడా ఫోన్ చేసి మంచి చెడ్డ మాట్లాడుకుంటారు అన్నమాట. పండగ పేరుతో ఇలా ఇలా సెలవుకు వచ్చి ఇలా గడిపిన రోజు కూడా జీవితంలో మర్చిపోరు. ఎందుకంటే ఈ రోజునే ఎక్కువ మంది సెలవుకు వస్తూ ఉంటారు. కొంతమందికి సెలవు ఇవ్వలేని వాళ్ళకి కూడా ఈ రోజునే ఇస్తారన్నమాట. ఇది ఈ విధంగా అయితే ఉంటుంది. ఏదేమైనా లేడీస్కి మాత్రం ఈ రోజు మాత్రం చాలా గొప్ప రోజు. ఎందుకంటే లేడీస్కి పని ఎంత కష్టంగా ఉంటుందో ఇక్కడ ఉండి చూసేవాళ్ళకి మాకు తెలుసు. ఎందుకంటే పాపం వీళ్ళు పొద్దున లేచినప్పటి నుండి నైటు పడుకునే వరకు, పడుకునే వరకు అంటే మన ఇండియాలో లాగా తొమ్మిది పది పదకొండు కాదు, పన్నెండు ఒంటి గంట రెండు కూడా అయిపోద్ది పాపం కొంతమంది పడుకునేటప్పుడు. అప్పటి వరకు పని చేసుకుని మిషన్ లాగా మళ్ళీ పొద్దుటే లేచి మళ్ళీ పని చేయాలి. ఇంక ఇదే పని పాపం జీవితం ఇలా ఉంటుంది. అంటే నేను చెప్పేది ఇంట్లో పని చేసే వాళ్ళ గురించి. ఓకే, ఇంట్లో పనిచేసే వాళ్ళకి మాత్రం ఎవరెవరు ఏదో చెప్తూ ఉంటారు. కానీ వంద మందిలో పది మంది చెడ్డ వాళ్ళు ఉండొచ్చేమో కానీ బహుశా కనమ తొంభై మంది కూడా ఇక్కడ గొడ్డులాగా సాకిరీ చేస్తారు, చాలా కష్టపడతారు. దయచేసి ఈ విషయాన్ని తెలిసి తెలియకుండా కొంతమంది చెడ్డగా ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి ఈ విషయం గురించి మాట్లాడుతున్నాను. అంటే నేను చెప్పేది ఏంటంటే చాలామంది కూడా ఎంత కష్టమైనా పర్లేదు, నా కుటుంబం కోసం కష్టపడాలి, నా బిడ్డలు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ఆలోచనతో రాత్రి పగలు అని తేడా లేకుండా జంతువులాగా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకోసమే నేను ఈ విషయాన్ని అయితే ఇప్పుడు చెప్తున్నాను. ఈ విషయాన్ని పక్కన పెడితే మీరు గమనించే ఉండి ఉంటారు, నేను మొదట్లో స్టార్ట్ అయినప్పటి నుండి ఎక్కడి నుంచి నేను మాలి బ్రిడ్జ్ కానించి చర్చి బ్రిడ్జ్ అయ్యింది, ఇప్పుడు సీ సైడ్ వచ్చాను. ఇక్కడ వరకు కూడా మీకు జనం కనిపిందనే ఉన్నారు, చూశారు కదా. ఇదైతే మా ప్లేసు, ఇక్కడైతే మేము సిట్టింగ్ చేద్దాం అన్నమాట.
చూసారు కదా ఎంతమంది ఉన్నారో మొత్తం వీళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళే. ఇక్కడ ఉన్న వాళ్ళు లక్షల మంది మన ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈరోజు క్రిస్మస్ కాబట్టి వీళ్ళందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి ఇలా సరదాగా
సరదాగా గడుపుతారు. అలాగే వాళ్ళు ఏమైనా ఫుడ్ తెచ్చుకుంటే తింటా మంచి చెడ్డ మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. అయితే నేను ఇప్పుడు వాయిస్ కవర్ అవ్వడానికి కారణం ఏంటంటే నాది మైక్ ఆగిపోయింది. దానివల్ల అయితే ఒక్కొక్కసారి నేను వాయిస్ కవర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒరిజినల్ ఆడియో మ్యూట్లో పెట్టి ఆ డిస్టర్బెన్స్ లేకుండా నేనైతే మాట్లాడటం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ మైక్ ఆన్ చేసి ఆమెతో ఇంటర్వ్యూ చేస్తున్నాను.
ఏ ఊరమ్మ ఇది? ఏం పేరు?
కాకినాడ తిమ్మాపురం తిమ్మ లోవా.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు ఇక్కడ?
పదిహేను సంవత్సరాలు.
విన్నారా? పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాను ఇక్కడ.
అవును అవును, మా ఫ్యామిలీ.
వీళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ అనుకుంటా, మేబీ మీ ఫ్యామిలీ అండి.
అవును
ఈ విధంగా ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఇలా చేసుకుంటుంటారు అనమాట సెలబ్రేషన్.
అవునవును,
ఇక్కడ ఎలా ఉంటుందండి మీ వర్క్ ఎలా ఉంటుందండి?
బాగుంటుందండి ఇక్కడ, అంతా బాగానే ఉంటుంది.
హ్యాపీ కదా?
అన్ని ఇల్లులు ఒకలాగా ఉండవు, నేనున్న ఇల్లు మాత్రం కొంచెం పర్వాలేదు. అదన్నమాట.
ఓకే అండి, thanks అండి.
Welcome.
ఈలోపు మాకు ఫుడ్ వచ్చిందండి. ఫుడ్ తింటా మీకు కొన్ని విషయాలు అయితే చెప్తాను.
హాయ్ చెప్పత్త వాళ్ళకి మా మేనత్త.
మేము బయటకు వచ్చిన ప్రతిసారి మ్యాక్సిమం మాకు ఏదైనా ఫుడ్ కావాలంటే మా మేనత్త పట్టుకొస్తూ ఉంటారు. సుమారు టెన్ ఇయర్స్ నుండి మేము బయటకు వస్తే ఖచ్చితంగా ఏదైనా కావాలన్నా అడుగుతారు, లేకపోతే ఆవిడే ఏదైనా పట్టుకుని వస్తారన్నమాట. వాళ్ళ ఇల్లు కూడా చాలా మంచిది. ముప్పై సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నారు కువైట్లో. వాళ్ళ కువైట్లో కూడా చాలా మంచోళ్ళు. ఏం ఫుడ్ తెచ్చినా ఏం మాట్లాడరు. చూడు ఎంతమంది తింటున్నాము. ఇలాగే మా మేనత్త వచ్చినప్పుడల్లా ఇలా ఏదోటి చేసుకొస్తూ ఉంటుంది. ఇప్పుడైతే బిర్యానీ, నాటుకోడి కూర, అలాగే గారి పట్టుకొచ్చారన్నమాట. ఇదంతా తినేసిన తర్వాత కొన్ని ఫోటోలు దిగాం మేమందరం. అయితే ఈ పక్కన కనిపించేవాడు ఈడు మా మేనల్లుడు. చాలా వీడియోలో ఉంటున్న వీడియోలో ఆ పక్కన ఉన్న అతనైతే మా బ్రదర్ ఏదో చెప్తున్నాడు, కానీ మైక్ ఆఫ్లో ఉంది, నా మైక్ కూడా ఆఫ్లో ఉంది. కానీ తర్వాత ఆన్ చేసిన తర్వాత ఆడు మాట్లాడాడు.
నేను మా మామని ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొచ్చాను కదా, అప్పుడు చూశారు. తర్వాత నా మ్యారేజ్ డే చేశారు, అప్పుడు చూశారు. ఆ, అప్పుడు ఈ మా మామ లేడు, పెద్ద మామ లేడు, నేనున్నాను, చిన్న మామ ఉన్నాడు. సరేనా? వెనకాల కూర్చున్నాను, ఎవరు తీసుకెళ్ళరని కామెంట్ చేశాను నేనే అది.
ఇదే
అక్కడతో మా కుటుంబ కలయిక అయితే అయిపోయిందండి. ఇక్కడ నుంచి మీకు అందరినీ చూపిస్తాను చూడండి ఎలా ఉందో. అంటే ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది కదా, చాలా మంది వెళ్ళిపోతున్నారు చూడండి. అంటే కొంతమందికి నైట్ అయ్యేదాకా ఉండే అవకాశం ఉండదు, ఆరు ఏడింటికల్లా వచ్చేయమంటారు కొంతమంది. అంటే ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, సెలవు అంటే ఇంకా నైట్ అంతా ఇంక వెళ్ళకపోయినా రేపు మార్నింగే డ్యూటీ నాకు. లైటింగ్ అయితే తగ్గుతుంది. మాలి సిటీ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదంతా కూడా మాలియే. మీకు ఆ లాస్ట్ నుండి నాకు ఇంకా బ్యాక్ సైడ్ ఒక కిలోమీటర్ ఉంటుంది, అక్కడ వరకు కూడా చాలా ఎక్కువ జనం, ఇంతకంటే ఎక్కువ మంది ఉన్నారు. నైట్ అవుతుంది కాబట్టి వెళ్ళిపోతున్నారు. కొంతమంది అయితే నేను ఇంటర్వ్యూ చేశాను, కానీ మైక్ ప్రాబ్లం వల్ల, అలాగే కొంతమంది సాంగ్స్ రింగ్ టోన్స్ రావడం వల్ల అయితే వాటిని క్రాప్ చేసి పెట్టేసాను అనమాట. ఇది విషయం.
చూసారు కదా ఎంతమంది ఉన్నారు, అటు చూపించడం. ఎంతమంది ఈ క్రిస్మస్ సందర్భంగా ఎక్కువగా మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళే, అంటే ఎక్కువ మంది తెలుగు వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఈ క్రిస్మస్ సందర్భంగా ఇక్కడికి వచ్చి ఫ్యామిలీతో ఇలాగా ఫుడ్ ఏమైనా తయారు చేసుకుని తినేసి ఇంకా నైట్ అయిపోతుంది. టైం ఎంత అయింది, సిక్స్ థర్టీ అవుతున్నట్టుంది, వెళ్ళిపోతున్నారు అనమాట అందరూ. అంటే మార్నింగ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఇప్పుడు ఎక్కువగా చలి ఎక్కువగా ఉంటుంది కదా, దానివల్ల ఏంటంటే ఎర్లీగా ఇంటికి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇదండి విషయం. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కువైట్లో నేను డ్రైవింగ్ వర్క్ అయితే చేస్తాను. డ్రైవింగ్ ఇన్ఫర్మేషన్ కానీ, కువైట్లో మీరు వచ్చి ఏదైనా వర్క్ నిమిత్తం రావాలనుకుంటే ఆ వర్క్ నిమిత్తం ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా సమాధానం చేస్తాను. ఈ వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.